ఓకే గైస్, మీరు చూస్తూనే ఉండండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళిపోయమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వెళ్తుందో. ఇది విషము లేని పాము అండి. చాలా మంది విషము అనుకొని చంపేసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి, ప్లీజ్ అండి. చూడండి ఎంత బాగా వెళ్తుందో, ఎంత చక్కగా వెళ్తుందో Indian rock python. మీరు చూస్తూనే ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, వన్యప్రాణులను రక్షించండి, అప్పుడే మన పర్యావరణం రక్షింపబడుతుంది. ప్లీజ్ అండి. జై హింద్, జై భారత్.